Hi, welcome to awesome creators. Vinayaka Chavithi వచ్చేస్తుంది కదండి. మరి వినాయక చవితికి మా అక్కయ్య వాళ్ళ ఇంట్లో పత్రి ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా నేను ఇక్కడ కోసుకుంటున్నాను అనమాట. బయటికి వెళ్లకుండా మనకి ఇక్కడ ఇరవై ఒక్క పత్రాలలో మా అక్క వాళ్ళ ఇంట్లో ఏమేమి దొరుకుతాయో అవన్నీ కూడా కోసుకుందామని ఇక్కడికి వచ్చానమాట. మరి ఫస్ట్ ఇక్కడ ఫస్ట్ ఏ పత్రం ఉందో అనేది నేను ఇక్కడ చూపిస్తాను మీకు. ఈ పత్రాన్ని గండకి పత్రం అంటారంటండి. ఈ పత్రం మా అక్కయ్య వాళ్ళ ఇంట్లోనే ఉంది. మరి ఫస్ట్ ఈ పత్రం అనేది నేను కోసేసుకుంటున్నాను. వరుసగా ఉన్నాయండి మా అక్క వాళ్ళ ఇంట్లో చెట్లు. ఆల్మోస్ట్ బయటికి ఏమీ వెళ్ళక్కర్లేదు, దొరికినవన్నీ కూడా నేను ఇక్కడ కోసేస్తున్నాను. తులసి పత్రం. నెక్స్ట్ ఇదిగోండి ఈ చెట్టు చూసారా, విష్ణుక్రాంత పత్రం.
పని అయితే ఒకరే నువ్వు ఎటు పోతావు చెప్పు, అప్పుడు తెల్లది పూలు కోసుకొచ్చేస్తా.
అవును రండి వెళ్దాం, అన్నీ లోపల పెట్టేసిరా. ఈ పత్రం అన్నమాట, ఇది కూడా కోసేసుకుంటున్నాను. మళ్ళా నేను చెప్తాను.
కరవీర పత్రం గన్నేరు చెట్టు అండి ఇది.
ఇది వచ్చేసి గన్నేరు చెట్టు. నాకు తెలిసినవి చూసినవి గబగబా కోసి నేను మీకు చూపిస్తాను. గన్నేరు పూలు అనమాట. యాక్చువల్గా వీటిని శంకు పూలు అంటారు. ఓకే, చెట్టు దానిమ్మ చెట్టు, దానిమ్మ పూలు, దానిమ్మ ఆకు, సారీ పూలు కాదు, దానిమ్మ. ఇది కోసేసుకున్నాను. ఇది ఉసిరి చెట్టు. ఇది ఆల్రెడీ చెట్టు, ఇదేం చెట్టు, పత్తి చెట్టులా ఉంది, క్రోటన్ చెట్టు. జామ, సంపంగి, సాయంత్రం సన్నజాజి.
వాడి దగ్గర ఎర్రగా టమాటా లాగుంటే
ఎక్కడున్నాయమ్మా అన్నీ? ఈ పింక్ కలర్ పూలే ఉన్నాయి, తెల్ల జిల్లెడు లేవు.
ఇదే ఇదే తెల్ల జిల్లేడు.
ఎక్కడుంది?
కానీ పువ్వు ఉంటే మనకు కనిపెట్టి తీసేసుకోవచ్చు. నేను చెప్తానే ఉన్నా ఈయన. నీకు ఇచ్చాను కదా, ఇది తెచ్చారు బాగా.
నాకు ఇది చాలులే, ఇచ్చావు కదా. అక్కడ అన్నీ కూడా పింకే ఉన్నాయి.
మొగ్గలు కనిపిస్తున్నాయి బాగా, కానీ పూలు లేవు చూడు, కోసేస్తారు. ఇప్పుడు వీళ్ళు వచ్చారు కదా, వీళ్ళు కూడా వచ్చారు కదా, కోసి పట్టుకో, కాడు పట్టుకు కట్ చేస్తాను.
ఆల్రెడీ కోసేసి ఉంటారు.
వట్టి పూలే కట్ చేస్తా మళ్ళా
కట్ చేయి, ఏం తిట్టరు. కొయ్యి,
ఆడ నిద్రలేని ఇంకా మొగ్గలే మొగ్గలు పెడతావా?
కాడలు కూడా కొట్టు, కొయ్యి కొయ్యి, అన్నీ కొయ్యి
మొగ్గలు పెడతావా?
పెట్టు. మొగ్గలే కదా చుడితే రేపటికి పూలు అవుతాయి.
గుచ్చితే రేపటి పూలు. నువ్వే నువ్వు తీసుకుంటావు కొద్దిగా.
నాకు కావాలి, ఇద్దరికి కొయ్యి.
నీ కవర్ ఏది? సరే అక్కడ తీసుకుంది పా ఇంటి దగ్గర తెలుసా వేసేస్తాను.
ఇంటి దగ్గర తీసుకుంటాలే.
నీ కవర్లో వేస్తా, పట్టుకో. ఒక్కరవే దేవుడికి
ఎవరు లేరు కదమ్మా, కొంచెం ఉండడం మంచిది కాదు.
జామాకు
జామాకు తీసుకున్నానులే,
కత్తెర ఒకటి
కత్తెర తీసుకుని నీ దగ్గరే ఉంది కత్తెర. నేను నిన్ను ఇక్కడ కోసేసాను మొత్తం చాలా మటుకి. దానిమ్మ, జామ, మళ్ళీ మళ్ళీ కూడా ఉంది, మళ్ళీ కూడా ఉంది ఇక్కడ.
మామిడాకు మళ్ళీ మా ఇంట్లో ఉంది.
ఇదిగో. అబ్బా అమ్మయ్య, పొద్దున్నుంచి తిరిగి తిరిగి మొత్తానికి వినాయకుడికి సంబంధించినటువంటి గరిక మొత్తం ఇరవై ఒక్క పత్రాలలో చాలా మటుకి అన్ని కలెక్ట్ చేసి తీసుకొచ్చానండి. అమ్మయ్య, అంటే మనకి బయట ఒక్క నిమిషం అండి, తలుపేసేసాక మాట్లాడదాం, ఎందుకంటే బయట బల్లలు ఉన్నాయి, లోపలికి వచ్చేస్తాయని భయం అనమాట. అందుకని ఎప్పుడు కూడా తలుపేసి పెట్టే ఉంటాను. అమ్మయ్య, అయితే నిన్నటి నుంచి, పొద్దు నుంచి కాదు, నిన్నటి నుంచి మొత్తం వినాయకుడికి ఇరవై ఒక్క పత్రాలు ఆ సెర్చ్ చేసి ఎక్కడెక్కడ ఏమి ఉన్నాయో అంతా తిరిగి మొత్తానికైతే ఆల్మోస్ట్ ఒక్క రెండు మూడు మిస్ అయ్యాయి తప్ప అన్ని పత్రాలు కలెక్ట్ చేసుకొచ్చేసానండి. ఇప్పుడు అవన్నీ ఏంటో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. అయితే పత్రి అని చెప్పేసేసి దాంట్లో ఒక రెండు మూడు మంచివి ఆ పత్రాలు ఉంటే మిగిలినవన్నీ కూడా ఏదో పిచ్చి పిచ్చి పత్రాలు అన్ని వేసేసి ఆకులు అలాలు అన్ని వేసేసి కట్టేసి మనకి అమ్మేస్తూ ఉంటారు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు అని. కానీ అలా కొనకుండా డైరెక్ట్ మన చేత్తో మనం ఎన్ని పత్రాలు అయితే ఉన్నాయో అన్ని పత్రాలు తీసుకొని వచ్చాను. పాపం వినాయకుడికి ఆ పత్రాలన్నీ వేసేసి మొత్తం ఆయన మీద చల్లేసి ఏదో చెత్త కుప్ప చేసినట్టు అలా వేసేస్తూ ఉంటాం. భక్తి ఎక్కువైపోయి వినాయక చవితి రోజు ఆ షా అక్కడ వెళ్ళి అక్కడ కొనుక్కొని వస్తాము పత్రాలన్నీ. అవన్నీ తీసుకొచ్చి పాపం ఆయనకి నెత్తి మీద వేసేస్తూ ఉంటాం. పాపం ఆయన అవన్నీ మోస్తూ ఉంటాడు కదా. కానీ మన భక్తి అనేది ముఖ్యం కాబట్టి పాపం భరిస్తాడు. సరే అండి, అంటే అయితే ఇప్పుడు నేను ఇరవై ఒక్క పత్రాలు ఏం పత్రాలు అవన్నీ కూడా నేను మ్యాక్సిమం అన్ని కలెక్ట్ చేసుకొచ్చాను. ఇప్పుడు అవన్నీ తీసి అసలు ఏమేం పత్రాలు తెచ్చాను ఏంటి అవన్నీ కూడా మనం ఇప్పుడు చూసేద్దామా. అంటే మాది పెద్ద సిటీ కాదు కాబట్టి నాకు దొరికినవన్నీ మ్యాక్సిమం అన్నీ దొరికాయి. ఒక సాయంత్రం ఒక బిల్వపత్రం మాత్రం తెచ్చుకోవాలి, అది గుడి దగ్గర ఉంది. ఆ బిల్వపత్రం కూడా నేను తెచ్చుకుంటాను ఇప్పుడు వెళ్ళి. కానీ ఈ లోపే నేను మీకు ఏమేమి తెచ్చానన్నీ కూడా ఇప్పుడు నేను చూపించేస్తాను. ఇప్పుడు నేను కోసుకొచ్చిన ఆకులన్నీ కూడా ఇక్కడ వరుసగా పేర్చి పెట్టేశానండి. ఒక రెండు మూడు ఆకులు తప్ప మ్యాక్సిమం అన్నీ కూడా నేను కలెక్ట్ చేసి పెట్టాను అనమాట. అవి ఏమేమి ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను, ఒక్కొక్కటిగా చూపిస్తూ ఉంటాను. ఒకటి మాచీపత్రం. ఇది యాక్చువల్గా ఇది మనం మాచిపత్రం అంటారు దీన్ని. దీన్ని మనం పువ్వులలో కట్టుకుంటూ ఉంటే మంచి సువాసన వస్తూ ఉంటుంది అనమాట. అంటే మల్లెపూలల్లో మధ్య మధ్యలో ఈ ఆకులు వేసి కడుతూ ఉంటారు. ఇది మాచిపత్రం, ఓకేనా. నెక్స్ట్ ఏంటంటే మారేడు. మారేడు అంటే బిల్వపత్రాలు, అది నేను ఈవినింగ్ తీసుకొని వస్తాను. నెక్స్ట్ గరిక. ఇదిగోండి గరిక, దూర్వా దూర్వాపత్రం అనమాట గరిక. నెక్స్ట్ ఏంటి అంటే దుత్తార పత్రం, ఉమ్మెత్తు పువ్వు. ఉమ్మెత్తు అంటే మనము ఇవి శివుడికి పెడుతూ ఉంటాము ఉమ్మెత్తు పూలు అని. శివుడికి చాలా ఇష్టం ఈ ఉమ్మెత్తు పూలు. ఇదండి ఉమ్మెత్తు. నెక్స్ట్ ఏంటి అంటే రేగు, రేక్కాయల చెట్టు అంటారనమాట. మనకందరికీ తెలిసే ఉంటుంది, ముళ్ళ ముళ్ళగా ఉంటాయి, అవి బాగా గుచ్చుకుంటూ ఉంటాయి అన్నమాట. ఇది ఇది రేగు చెట్టు అండి, దీని రేగు చెట్టు అంటారు. ఇదొకటి. అపామార్గ పత్రం అంటే ఉత్తరేణి ఆకు. ఈ ఉత్తరేణి ఆకు అనేది మనకి హెల్త్ వైజ్ షుగర్కి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఈ ఉత్తరేణి ఆకు చాలా మంచిది హెల్త్కి. ఇది ఉత్తరేణి ఆకు అండి. ఈ ఆకుని ఉత్తరేణి ఆకు అంటారు. ఇది షుగర్కి చాలా మంచిది అన్నమాట. ఇది తులసి పత్రం. తులసి అందరికీ తెలుసు కదా, ఇది తులసి పత్రం. ఓకే. నెక్స్ట్ ఏంటి అంటే చూతాపత్రం. చూతాపత్రం అంటే మామిడాకుల్ని చూతాపత్రం అంటారండి.
ఇది మామిడాకులు, చూతాపత్రం. ఇది గన్నేరు చెట్టు అండి. ఈ గన్నేరు పూలు కూడా మనం దేవుడికి పెడుతూ ఉంటాము. ఇది గన్నేరు, కరవీర కరవీర పత్రం, గన్నేరు. నెక్స్ట్ ఏంటి అంటే విష్ణుక్రాంత పత్రం. విష్ణుక్రాంత పత్రం అంటే కూడా అండి, ఇదేంటంటే మనకి ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. శంకు పూలు బ్లూ కలరు, వైట్ కలరు అలా ఉంటాయి కదా, ఆ పూల యొక్క ఆకులు అన్నమాట. విష్ణుక్రాంత పత్రం అంటారు వీటిని. దాడిమి పత్రం పూజయాము. దాడిమి పత్రం అంటే దానిమ్మ, దాడిమ పత్రాలు ఇవి, దానిమ్మ పత్రాలు. నెక్స్ట్ ఏంటి అంటే దేవదారు పత్రం. ఈ దేవదారు పత్రంని ఇదిగోండి, ఇది ఇలా ఉంటాయి అన్నమాట. పత్రాలు పెద్దగా ఉంటాయి. ఇవి దేవదారు పత్రం అంటారు. నెక్స్ట్ ఏంటి అంటే మరువక పత్రం. మరువం ఇదొక్కటి నిన్న నేను చాలా ట్రై చేశానండి. మరువం కూడా ఏంటంటే మనకి పూలల్లో వేస్తూ ఉంటారు, మంచి సువాసన వస్తూ ఉంటుంది. ఆ మరువం అనేది ఏంటో మరి సీజన్ కాదో ఏంటో తెలియలేదు, కానీ ఈ మరువం నాకు దొరకలేదు. సింధువార పత్రం. ఈ సింధువార పత్రాన్ని వావిలాకు అంటారండి. ఇది ఈ వావిలాకుని మనం చక్కగా స్నానం, వేడినీళ్ళతో స్నానం చేస్తే ఒళ్ళు నొప్పులన్నీ కూడా తగ్గుతాయి. చిన్నప్పుడు మా నాన్న చెప్తుంటే వినేదాన్ని వావిలాకు అని చెప్పేసి, అలా గుర్తు అనమాట నాకు వావిలాకు. నెక్స్ట్ ఏంటి అంటే జాజీ పత్రం. జాజీ పత్రం అంటే తెలుసు కదండి మనకి, సన్నజాజుల చెట్టు అనమాట జాజీ పత్రం ఇది. ఓకేనా. గండకీ పత్రం ఇదండి. ఈ గండకీ పత్రం అనేది మామూలు మనకి గడ్డిలాగే ఉంటుంది ఇది. నెక్స్ట్ ఏంటంటే సెమీ పత్రం. సెమీ పత్రం ఇదిగోండి, సెమీ పత్రం ఇలా ఉంటుంది. ఇది కూడా గుళ్ళల్లో దొరుకుతుంది మనకి సెమీ పత్రం. రావి అశ్వత్థ పత్రం అంటే రావి చెట్టు. ఇదిగోండి, నేను అన్ని కొన్ని కొన్ని తెచ్చాను. అదే చెప్తున్నాను కదండి, మనం పత్రము అంటే ఒక పత్రం వేస్తే సరిపోతుంది అంతే కదా. ఇంకోటి ఏంటి అంటే అర్జున పత్రము. అర్జున పత్రం ఒకటి నాకు దొరకలేదండి. ఈ అర్జున పత్రం అనేది ఏంటి అంటే మద్ది ఆకు. అది రేరుగా మనకి అడవులలో అక్కడ గుళ్ళల్లో అక్కడ దొరుకుతుంది.
అందుకని మద్ది చెట్టు అయితే నేను కలెక్ట్ చేయలేకపోయాను. నెక్స్ట్ ఏంటంటే వట వటపత్రం. ఇది మర్రి చెట్టు ఆకండి. ఈ మర్రి చెట్లు అయితే మనకి ఎక్కడంటే అక్కడ మనకి కనిపిస్తూనే ఉంటాయి. ఇది మర్రి చెట్టు ఆకు అన్నమాట, వటపత్రం.
ఓకే, ఆర్కా పత్రం అంటే జిల్లేడు చెట్టు. ఇది తెల్ల జిల్లేడు. ఆల్మోస్ట్ నేను ఒక మూడు ఆకులు తీసుకురాలేదు. ఈ మూడిట్లో కూడా బిల్వపత్రం అనేది ఇప్పుడు నాకు దొరుకుతుంది. ఒక రెండు మాత్రమే నేను మిస్ చేశాను. ఆ రెండు
ట్రై చేస్తాను మధ్యాహ్నంలో ఈవినింగ్ లోపల మళ్ళీ వెళ్ళి ఒకవేళ తెస్తే okay. Thank you very much. అయితే ఇవాళ నేను బజార్కి వెళ్ళాను కదా, నేను మా అక్కయ్య. అబ్బా, ఎంత రష్ అండి బాబు. ఓ పక్కన నైట్ వర్షం పడుతోంది, పగలు కొంచెం టైం ఉంది కదా అని చెప్పేసి పగలే తెచ్చేసుకున్నాము. పువ్వులైతే వంద గ్రాములే యాభై రూపాయలు అరవై రూపాయలు అలా చెప్తున్నారండి. పండ్లు అయితే విపరీతమైనటువంటి రేట్లు. అందుకే నేను నిన్ననే కొన్ని తెచ్చేసుకున్నాను. ఇవాళ తప్పదు కదంటే ఈ రెండు జాంకాయలు ఎంతో తెలుసా అండి, ఇరవై రూపాయలు. ఈ రెండు జాంకాయలు ఇరవై రూపాయలు. ఏమన్నా అర్థం ఉందా? ఈ రెండు జాంకాయలు తెచ్చుకున్నాను దేవుడికి పెడదాం కదా అని చెప్పి. ఇంకా అరటిపండు తెచ్చుకున్నానులే కానీ చెప్తున్నాను, అంటే వాళ్ళకు కూడా ఇదే కదండి సీజను. కాబట్టి ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు పూలు పండ్లు ఇవన్నీ కూడా చాలా కాస్ట్లీ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా మనం బడ్జెట్ చూసుకుంటూ ఖర్చులు పెట్టుకుంటూ ఆ భగవంతుని ప్రార్థించాలి. ఓకేనా అండి? Thank you, thank you very much. <laughs>